హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో Vasanthasisiram novel next part చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. భానుమతి ఇంటికి చేరుకున్న వసంత్ను అందరూ కలిసి సర్ప్రైజ్ చేస్తారు. అతడు గదిలో సిద్ధమవుతుండగా లోపలికి వెళ్ళింది శిశిర. ఆమెను కౌగిట్లో బంధించి చిరుకోపంగా ప్రశ్నిస్తాడు వసంత్. శిశిర ఏమాత్రం తగ్గకుండా సమాధానాలు ఇస్తూనే తాను తెచ్చిన కఫ్లింక్స్ ను అతడి కోటు చేతికి అలంకరిస్తుంది. అది గమనించిన వసంత్ ఏంటే ఇది అంటూ పరిశీలించి ఆమె వంక విస్మయంగా చూస్తాడు. శిశిర నవ్వుతూ అతడి కోటుకు బ్రోచ్ పిన్నును పెడుతూ, మీకోసమని ప్రత్యేకంగా చేయించాను, నచ్చిందా? మెరిసే కళ్లతో అడిగింది. అయితే ఇవాళ ఇలా సర్ప్రైజ్ చేయాలని ఆ రోజు నాతో గొడవ పెట్టుకున్నావా? ప్రశ్నించిన వసంత్కు ఆమె నవ్వులోని చిలిపితనమే సమాధానమైంది. మరైతే నా మీద కోపం లేదా? ఆ రోజు ఫోటోలు చూసి కూడా అడిగిన వసంత్కు, నా మీద మీరు చూపించే ప్రేమ తెలిసాక ఇలాంటి వాటిని నేను నమ్మను, పుకార్లు నిజాలైతే కావు కదా అని సమాధానమిచ్చింది శిశిర. అవునా, అయితే నాకు తెలుసుకోవాలనుంది ఉత్సాహంగా అన్న వసంత్ మాటలకు అయోమయంగా చూస్తూ, ఏం తెలుసుకోవాలి? ప్రశ్నించింది శిశిర. నీ ప్రేమను తెలుసుకోవాలి కొంటితనం నిండిన కళ్లతో చూస్తూ గుసగుసగా అన్న వసంత్ను చూసి ఒక్క క్షణం శిశిర గుండె వేగం పెరిగింది. అతనితో తన ప్రేమ విషయం చెప్పాలనుంది, కాని నోరు తెరవాలంటే ఎందుకో గుండెల్లో అదురుతున్నట్లు ఉంది. అతని కళ్ళల్లోకి చూస్తూ ఆ పని చెయ్యలేక రెప్పలు వాల్చేసి అతని పెదవులను అందుకుంది. వసంత్ ఆశ్చర్యపోతూనే ఆమెకు సహకరించగా తన చేతులు అతడి మెడ చుట్టూ అల్లి తన ప్రేమనంతా ముద్దుగా చేసి అందించింది శిశిర. కొంత సమయం తరువాత అతడిని వీడి భారంగా ఊపిరి తీసుకుంటూనే అతడి చెవి దగ్గరకు వెళ్ళి, I love you Vasu గారు, మీ ప్రేమతో నన్ను మీ దాన్ని చేసుకోవడంలో మీరు సఫలమయ్యారు చెప్పి అతడి మడవంపుల్లో తలదాచుకుంది. ఆ మాటలు విన్న వసంత్ మనసు సంతోషంతో నిండిపోగా తృప్తిగా ఆమెను మనసారా హత్తుకున్నాడు. Thank you for everything, for your love, for your gifts చెబుతున్న వసంత్ మాటలకు, అప్పుడేనా మీకు ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది, నా గురించిన సర్ప్రైజ్ అని చెప్పింది శిశిర. ఇంకో సర్ప్రైజా? ఏంటది? ఆసక్తిగా అడిగిన వసంత్కు శిశిర సమాధానమిచ్చేలోపే బయట నుంచి భానుమతి శిశిరా అంటూ పిలిచింది. అందరూ మనకోసం ఎదురుచూస్తున్నారు, నేను మీకు ఆ విషయం పార్టీ అయ్యాక చెబుతాను, పదండి అంటూ అతని కౌగిలి నుంచి విడివడబోయిన ఆమె చేతిని పట్టుకొని ఇప్పుడే చెప్పు ప్లీజ్ ఆశగా అడిగాడు వసంత్. ఇక చెప్పేద్దాం అనుకుంటూ ధైర్యం కోసం కళ్ళు మూసిన శిశిర నోరు తెరిచినంతలో మరోసారి శిశిరా అన్న స్వరం వినపడింది. అయితే ఈసారి అది భానుమతి స్వరం కాదు, ఉమది. అది కూడా పక్కనే నిలబడి అరుస్తున్నట్లు అనిపించి తన గదిలో ఆమె ఏం చేస్తుంది అనుకుంటూ కంగారుగా కళ్ళు తెరిచింది. తన ఎదురుగా వసంత్ లేడు. భానుమతి ఇంట్లోని తమ గదిలో ఉండాల్సిన తాను ఆటోలో కూర్చొని ఉంది. అయోమయంగా చూస్తున్న శిశిరను, మనం వచ్చేశాం శిశిరా, ఆటో దిగవే బాబు, ఎంతసేపట్నుంచి నిద్రలేపుతున్నానో తెలుసా నిన్ను విసుక్కుంది ఉమా. అప్పటికి కాని శిశిరకు అదంతా కల అని అర్థం కాలేదు. తనలో తనే నవ్వుకుంటూ ఆటో దిగి ఉమతో కలిసి గేట్ లోపలికి నడిచింది. మీ శ్రీవారి గురించి కలకన్నావా అడిగిన ఉమను నీకెలా తెలుసు తడబడుతూ కంగారుగా అడిగింది శిశిర. నీ ముఖం చూస్తే తెలుస్తుందిలే అంటూ బ్యాగులోంచి చిన్నపాటి అద్దం తీసి శిశిరకు అందించింది ఉమ. అద్దంలో ఎర్రగా ఉన్న తన చెంపలను చూసుకుని సిగ్గుపడిన శిశిర వెంటనే సర్దుకుంటూ, ఇక చాల్లే నీ మాటలు, రా త్వరగా వెళ్ళి ఏర్పాట్లు పూర్తి చెయ్యాలి అంటూ ఉమ చెయ్యి పట్టుకుని ఉత్సాహంగా ఇంట్లోకి లాక్కుపోయింది. నీ ఆత్రం తగలయ్యా, ఇన్నాళ్ళు ఆయన్ను పట్టించుకోకుండా వదిలేసి ఇప్పుడేమో నీ ప్రేమను చెప్పడానికి క్షణం కూడా ఆగలేకపోతున్నావు. నిజంగానే నువ్వు రాక్షసివే అరుచుకుంటూ వెంట వెళ్ళింది ఉమా. భానుమతి వారిని చూడటమే సంతోషంగా పలకరించగా ఆమె దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు ఇద్దరు. శిశిర వాళ్లను చూసిన స్వీటీ ఉత్సాహంగా అక్కా అంటూ వచ్చి చంకనెక్కింది. నువ్వు చెప్పినట్లే వాడిని నాలుగు గంటలకు ఇంటికి రమ్మని చెప్పాను శిశిర, వస్తానన్నాడు. సో ఇక మీరు త్వరగా పనులు మొదలుకోండి నవ్వుతూ చెప్పింది భానుమతి. అలాగే అత్తయ్య, ఇప్పుడే మొదలు పెడతాం అంటూ తాము వస్తూ వస్తూ తెచ్చిన బ్యాగును బల్లపై పెట్టింది శిశిర. క్షణాల్లో హాల్లో ఉన్న కుర్చీలను అన్నింటినీ తీసేసింది ఉమా. స్వీటీ మిగతా పిల్లలతో కలిసి శిశిర వాళ్ళు తీసుకొచ్చిన పూలను తుంచుతూ ఉంటే ఉమా వాటిని బలూన్లలో నింపే పనిలో పడింది. ఈలోపు తాను ఆర్డర్ వేసిన పూలు రావడంతో వాటిని గోడలకు అక్కడక్కడా ప్లాస్టర్ సాయంతో అంటించేసింది శిశిర. అలాగే పూలు ఉన్న బలూన్లలో గాలి నింపి హాలు మధ్యలో పైన సీలింగ్కు అంటించింది. ఎరుపు రంగు హృదయాకారపు బలూన్లలో హీలియం గ్యాస్ను నింపి వాటికి రంగురంగుల రిబ్బన్లను తోకలుగా కట్టి హాలులో వదిలేశారు.
ఓ వైపున కేక్ కట్ చేయించడం కోసం బల్ల ఏర్పాటు చేసి దాన్ని కూడా అందంగా అలంకరించారు. చూస్తుండగానే కాలం పరుగులు తీసి సాయంత్రం నాలుగైపోయింది. త్వరగా వెళ్ళి సిద్ధం కండి అంటూ భానుమతి హడావిడి చేయగా ఎవరి గదులకు వాళ్లు వెళ్లిపోయారు. శిశిరవాళ్ల గదికి వెళ్లిన స్వీటీ, నా బహుమతి ఎక్కడా అని అడిగింది. ఉమా నవ్వి, నీ బహుమతి మీ అక్క నీకోసం ప్రత్యేకంగా తీసుకొచ్చింది స్వీటీ. నువ్వు చెప్పకపోయుంటే అసలు ఈ మహాతల్లికి మొగుడి పుట్టినరోజు అని కూడా తెలిసేది కాదు వెటకారంగా అంది. తలదువ్వుకుంటూ శిశిర చిరుకోపంగా చూస్తూ ఉంటే స్వీటీ బోసు నవ్వులు నవ్వింది. శిశిర స్వీటీ బహుమతి తీసుకురావడానికి అరమర దగ్గరకు వెళ్ళగా, అయినా చిట్టి బుడత, వసంత్ గారి పుట్టినరోజు గురించి మీ అక్కకు చెప్పాలని నీకెలా తట్టిందే? తెలుసుకోవాలన్న ఆసక్తి కొద్దీ అడిగింది ఉమా. అప్పుడే శిశిర స్వీటీ చేతికి బాక్స్ అందివ్వగా ఉత్సాహంగా తీసుకుంది స్వీటీ. ఉమ వంక చూసి, ఆ మహానుభావుడికి మా అందరి గురించి పట్టించుకోవడం తప్ప తన గురించి కేర్ తీసుకోవడం అస్సలు తెలీదు. ఎప్పుడూ మా పుట్టినరోజులు ఫంక్షన్లు చేశాడే కాని తన కోసం మేమేదైనా చెయ్యాలి అన్నా దొరకడు. నేను ఒకసారి కేక్ తెప్పిస్తే నాతో పది రోజులు మాట్లాడలేదు తెలుసా. ఇప్పుడు నువ్వొచ్చావు కదా, తనకు నువ్వంటే చాలా ఇష్టం, అందుకే నువ్వైతే ఏమీ అనడని ఇలా ప్లాన్ చేశాను అంటూ కన్ను కొట్టింది. స్వీటీ మాటలకు శిశిర గతుక్కుమనగా, అయితే మీ అక్కను బాగా బుక్ చేశావన్నమాట, కాని కాని సంబరంగా అంది ఉమా. స్వీటీ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోగా తనను చూసి నవ్వుతున్న ఉమను కసురుకుంది శిశిర. ఆమె ముఖంలోని కంగారును గమనించిన ఉమా, ఎందుకే అంత టెన్షన్ పడతావ్? వాసుగారికి నువ్వు స్పెషల్ కదా, నిన్నేం అనరులే. అందులోనూ నువ్వు నీ ప్రేమ విషయం చెప్తున్నావు కదా, ఒకవేళ కోపం వచ్చినా ఈ వార్త విని సంతోషిస్తారు, కూల్గా ఉండు అని చెప్పింది. పైకి సరే అన్నప్పటికీ శిశిరలో మాత్రం కంగారు పోలేదు. ఉమా భుజం తట్టి, ఇలా చూడు, వాసుగారు వచ్చినప్పుడు ముఖం ఇలా మార్చేయకుండా కాస్త చక్కగా నవ్వుతూ నిలబడు, భార్య నవ్వుకు కరగని మొగుడుండడట ధైర్యం చెప్పింది. ఇద్దరూ సిద్ధమై బయటకు వెళ్లారు. అప్పటికే ఆలస్యమైందని అందరూ హడావిడి పడుతున్నారు. అందరూ ఒకచోట చేరేసరికి పావు తక్కువ ఐదు. కాని వసంత్ జాడలేదు. తొలిసారి వసంత్ కోసం ఇటువంటి ఏర్పాటు చేస్తున్నాం అని అందరిలోనూ ఉత్సాహం నిండుకుంది. టైం ఐదున్నర అయింది. అక్కడున్న వారిలోని ఉత్సాహం సన్నగిల్లడం మొదలైంది. అది గమనించిన భానుమతి వసంత్కు ఫోన్ చేసింది. అమ్మా, నేను ఇప్పుడే బయలుదేరాను, వస్తున్నాను అన్న వసంత్ మాటలతో ఆమెకు ఊరట కలిగింది. ఒకవేళ వసంత్ రాకపోతే వారంతా నిరుత్సాహపడతారు అనేది ఆమె కంగారు. మరీ ముఖ్యంగా శిశిర.
ఎంతైనా వారి పెళ్ళయ్యాక జరిగే మొదటి పుట్టినరోజు కదా. సుమారు ఏడు గంటల ప్రాంతంలో వసంత్ కారు భానుమతి ఇంటి కాంపౌండ్లోకి ప్రవేశించింది. ముందుగానే చెప్పడంతో గేటు వద్ద పనిచేసే కాపలా మనిషి ఇంట్లోని వారికి సంకేతమిచ్చాడు. వెంటనే ఎక్కడి వారు అక్కడ దాక్కొని హాలులోని లైట్లను ఆపేశారు. వసంత్ ఇంట్లో అడుగుపెట్టే సమయానికి చిమ్మ చీకటి దర్శనమిచ్చింది. రోజూ ఆ సమయంలో ఆరు బయట కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు కనిపించలేదు. వసారాలో కూర్చొని ఆడుకునే పిల్లలు కనిపించలేదు. అక్కడి నిశ్శబ్దంలో అతడి అడుగుల చప్పుడు కూడా గంభీరంగా ఉంది. అతడు హాలు మధ్యలో నిలబడి చుట్టూ చూస్తున్న క్రమంలో లైట్లు వెలిగి అతడిపై ఉన్న బలూన్ల నుంచి పూలు రాలి అతనిపై పడ్డాయి. అందరూ ఒక్కసారిగా బయటకు వచ్చి సంతోషంగా శుభాకాంక్షలు తెలియజేశారు. వారిని చూసిన వసంత్ చిన్నగా నవ్వగా అతన్ని గమనిస్తున్న శిశిరకు ఆ నవ్వులో ఉత్సాహం కనిపించలేదు, ఆశ్చర్యం కనిపించలేదు, సంతోషం కూడా కనిపించలేదు. ఏమైంది ఈయనకి? కొంపతీసి స్వీటీ చెప్పినట్లు కోపమొచ్చిందా ఏంటి మనసులో అనుకుంది. ఈలోపు భానుమతితో కలిసి అంతా వసంత్ను చుట్టుముట్టగా వెళ్లి వారితో కలిసి నిలబడింది. భానుమతి ప్రేమగా వసంత్ చెంపనిమిరి, పుట్టినరోజు శుభాకాంక్షలు వాసు, నిండు నూరేళ్లు నువ్వు సంతోషంగా ఉండాలిరా అని ఆశీర్వదించింది. ఆమె ప్రేమ స్పర్శ వసంత్ ముఖంలో కొద్దిపాటి ప్రశాంతతను నింపినప్పటికీ ఇంకా అతని ముఖంలో ఏదో తెలియని నిరాశాభావం, బాధ కనిపిస్తున్నాయి శిశిరకు. ఓవైపు నిలబడి ఇదంతా గమనిస్తూ ఉంది ఆమె. అప్పుడే అతడి చూపు ఆమెపై పడగా ఎలా స్పందించాలో అర్థం కాక పళ్ళు బయటపెట్టి భయంగా చూస్తూనే నవ్వింది. ఆమెను అక్కడ చూసిన వసంత్ నొసలు చిట్లించగా శిశిర పక్కన ఉన్న ఉమా, అయిపోయావే శిశిర, నిన్ను చూడగానే ఆయన ముఖంలో ఎక్స్ప్రెషన్ మారుతుంది అనుకున్నాను, కానీ అలా జరగలేదు. నాకు తెలిసి మొన్న నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ వల్ల అనుకుంటా, చూసుకో మరి, ఆమెకు మాత్రమే వినపడేలా గొణిగింది. శిశిర వంక సూటిగా చూస్తున్న వసంత్తో, వాసు, ఈ ఏర్పాట్లన్నీ తనే దగ్గరుండి చేసిందిరా. మీ పెళ్లి తర్వాత జరిగే నీ మొదటి పుట్టినరోజు కదా, తనకు సర్ప్రైజ్ ఇవ్వాలనిపించిందట, అందుకే మేమంతా సాయం చేశాం. వెళ్ళు, త్వరగా సిద్ధమైరా, ఇప్పటికే చాలా లేటయింది అని భానుమతి చెప్పగా శిశిరవంక అపనమ్మకంగానూ అసహనంగానూ చూశాడు వసంత్. ఆ చూపుతోనే శిశిరకు పరిస్థితి తేడాగా అనిపించింది. అతనితో వెళ్లి మాట్లాడాలని అనుకున్నంతలో భానుమతి శిశిరను, శిశిరా, కేక్ డైనింగ్ హాల్లో ఉన్న ఫ్రిడ్జ్లో ఉంది, వెళ్ళి తీసుకురండి, ఈలోపు వాసు రెడీ అయి వస్తాడు అని పంపించడంతో అతని వెంట వెళ్లలేకపోయింది శిశిర.
అతడి చూపుకు ఆమెలో కలవరం కలగగా గబగబా కేకును తీసుకువచ్చి తాము ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న బల్లపై అమర్చింది. మిగతా ఏర్పాట్లు కూడా పూర్తి చేసి గదికి వెళ్ళినంతలో తాను ఊహించినట్లే సిద్ధమై కనిపించాడు వసంత్. ఆమె రాకను గమనించి కనీసం ఆమె వంక కూడా చూడకుండా తన పని తాను చేసుకుంటూ పోయాడు. మొన్న తాను అన్నమాటలకు అలిగి అలా ఉన్నాడు అని అర్థం చేసుకున్న శిశిర అతని దగ్గరకు వెళ్లి నిలబడింది. వాసుగారు అని పిలిచింది. కాని అతడు వినపడనట్లే ప్రవర్తించాడు. బాగా అలిగినట్లున్నారు శిశిరా, నీకు రాని పనైనా కాని బుజ్జగించక తప్పదు, మొదలుపెట్టు మనసులో అనుకున్న శిశిర, నన్ను క్షమించండి వాసుగారు, ఆ రోజు నేను వాగిందంతా తప్పే. ఇవాళ మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం అన్న ఉద్దేశంతో ఆ రోజు కోపంగా ఉన్నట్లు నటించాను తప్ప నిజంగా నాకు మీపై ఎటువంటి కోపమూ లేదు. నిజానికి మీకు పుట్టినరోజు జరుపుకోవాలని ఇష్టం లేదు అనే విషయం నాకు తెలీదు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాకే ఆ చిట్టి రాక్షసి ఈ విషయం నా దగ్గర చెప్పింది. ఇంకెప్పుడు మీకిష్టం లేని పనులు చెయ్యను. ఇలా చూడండి, నేను మీకోసం ప్రత్యేకంగా ఈ బహుమతులు తీసుకొచ్చాను, చూసి ఎలా ఉన్నాయో చెప్పండి ముద్దుగా చెప్పింది. అయినా వసంత్లో ఎటువంటి స్పందన లేదు. ఇంకా మీ అలక పోలేదా? అయితే నేను ఈ విషయం చెప్తే పోతుందిలేండి, మీరు ఎప్పట్నుంచో నా నోటి నుంచి వినాలనుకున్న మాటలు అంటూ వెళ్ళి అతన్ని వెనుకగా గట్టిగా హత్తుకుంటూ, I love you వాసుగారు, నాకు తెలియకుండానే నా మనసంతా నిండిపోయారు. నా జీవితంలోకి వచ్చినందుకు చాలా చాలా thanks. మీరు నా జీవితంలోకి వచ్చాక నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను మాటిస్తున్నాను, ఇంకెప్పటికీ మీ చెయ్యి అస్సలు వదలను కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా చెప్పింది. రెండు నిమిషాలు గడిచినా వసంత్లో ఎటువంటి కదలిక లేదు. ఉన్న చోటనే స్థిరంగా స్తంభంలా నిలబడ్డాడు. అయోమయంగా అతడు చెయ్యి పట్టుకొని తన వైపు తిప్పుకుంటూ, ఏమైంది మీకు? నేను ఇంత మాట్లాడుతున్నా స్పందించడం లేదేంటి? ఆరోగ్యం బాగోలేదా అని కంగారుగా ప్రశ్నించింది. అంతలోనే అతడి చెయ్యి ఆమె గొంతును పట్టుకోవడం, ఆమె గోడకు నొక్కి పెట్టబడడం ఒకేసారి జరిగిపోయాయి. శిశిర బిత్తరపోయి చూస్తుంటే రక్తవర్ణంలో చింతనిప్పులు కక్కుతున్న కళ్లతో కోపంగా చూశాడు వసంత్. జీవితంలో మొదటిసారి ఒక మనిషిలో అంత కోపాన్ని చూసిన శిశిరకు భయం వేసింది. అందులోనూ ఆ మనిషి వసంత్ కావడం ఆమె జీర్ణించుకోలేకపోతోంది. కోపాన్ని అణిచిపెట్టుకుంటూ దవడ బిగించి వేలు చూపిస్తూ, ఆపవే నీ వేషాలు, నీ నిజస్వరూపం నాకు తెలిసిపోయింది గంభీరంగా అన్నాడు వసంత్. ఇంతకీ అసలు ఏం జరిగింది? ఆమెపై కొండంత ప్రేమను పెంచుకున్న వసంత్ ఇప్పుడెందుకు కోపం చూపిస్తున్నాడు?
శిశిర అనుకున్నట్లు అతడు అలిగాడా, లేక అతడి కోపానికి ఇంకేదైనా కారణముందా? పుట్టినరోజు వేడుకల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? వీరి మధ్య జరుగుతున్న వ్యవహారాలు భానుమతికి తెలుస్తాయా? తెలిస్తే ఏం జరుగుతుంది? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.